విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఆ యొక్క అమ్మవారు అందరినీ కూడా అష్టైశ్వర్యాలతోటి, అదేవిధంగా అన్ని విధాలా కూడా సహాయ సహకారాలు అందించి ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను తొలగించి అందరికీ కూడా ఆయురారోగ్యాలు కల్పించాలని మనస్ఫూర్తిగా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేక విధాలైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మరి అమ్మఒడి కానివ్వండి, విద్యా కానుక కానివ్వండి, అదేవిధంగా విద్యా దీవెన కానివ్వండి, రైతు భరోసా కార్యక్రమాలు కానివ్వండి, అదేవిధంగా ఇంచుమించు సుమారు ముప్పై లక్షల మంది పైచిలుకు లబ్ధిదారులకి మరి ఇంటి స్థలాలు ఇచ్చేటటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు కానివ్వండి, అలాగే ఎన్నో కోట్లాది రూపాయలు ఖర్చు అయినా పర్వాలేదు, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంతో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా కొనసాగించడం జరుగుతుంది. అంతేకాకుండా మరి ఒక ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక చరిత్ర, ఎందుకంటే ఎస్సీలకు కానివ్వండి, బీసీలకు కానివ్వండి, మైనార్టీలకు కానివ్వండి, అందరికీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్స్ కల్పించడంతో పాటు వాళ్ళందరికీ కూడా మరి ఆ యొక్క శాఖల ద్వారా సహాయ సహకారాన్ని అందించేటటువంటి కార్యక్రమాలు కానివ్వండి, ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వివిధ కులాలకు సంబంధించి యాభై ఆరు మందికి మరి కార్పొరేషన్ చైర్మన్లు కానివ్వండి, అదేవిధంగా ఒక్కొక్క కార్పొరేషన్కి కూడా పదమూడు మంది డైరెక్టర్లను ఇచ్చేటటువంటి కార్యక్రమాలు కానివ్వండి, సుమారు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై ఆరు కార్పొరేషన్ చైర్మన్లతో పాటు సుమారు ఏడు వందల ఇరవై నాలుగు మంది డైరెక్టర్లకు కూడా అవకాశం కల్పించేటువంటి విధంగా. ఎందుకంటే ఇందులో మనం ఒకటే గమనించాలి, ఎందుకంటే ఆ యొక్క ప్రతినిధులందరూ కూడా ఆ యొక్క కమ్యూనిటీలకు కానివ్వండి, అదేవిధంగా ప్రభుత్వాలకు కానివ్వండి, వారధులుగా పనిచేసి ఆ యొక్క కమ్యూనిటీలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, విద్యాపరంగా ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఆరోగ్యపరంగా ఉన్నటువంటి సమస్యలు ఏంటి, అదేవిధంగా మరి ఉద్యోగ ఉపాధి అవకాశాలకు సంబంధించిన విషయాల గురించి ఏమంటే కానివ్వండి, వృత్తి మీద ఉన్నటువంటి విషయాలు మీద, ఎందుకంటే ఈ యొక్క బలహీన వర్గాలంటే గతం నుంచి కూడా మరి వృత్తి వ్యాపారాలు చేసుకుని మరి ముందుకు నడుస్తున్నటువంటి పరిస్థితి. ఆ యొక్క వృత్తిని ఏ రకంగా కాపాడాలి, ఆ వృత్తికి సంబంధించి ఏ రకంగా అవకాశాలు కల్పించాలనే విధంగా కూడా ఒక రకమైనటువంటి ప్లాట్ఫామ్ తయారు చేసేటువంటి విధంగా కూడా మరి ఈ యొక్క కార్పొరేషన్ కి సంబంధించినటువంటి చైర్మన్లు కానివ్వండి, డైరెక్టర్లు కానివ్వండి, వాళ్ళందరూ కూడా ఒక సమాలోచన చేసి మరి ఈ యొక్క కమ్యూనిటీలో ఉన్నటువంటి ఇతిబాధలు, అదేవిధంగా వారికి ఉన్నటువంటి ఇబ్బందులు, వారికి ఉన్నటువంటి సమస్యలు, అదేవిధంగా రాబోయే కాలంలో వాళ్ళ భవిష్యత్తుని వారు నిర్దేశించుకునే విధంగా కూడా మరి ఈరోజు ప్రభుత్వానికి తెలియజేసేటువంటి విధంగా కూడా మరి యొక్క చైర్మన్లు కానివ్వండి, కార్పొరేషన్లు కానివ్వండి, డైరెక్టర్స్ కానివ్వండి ఉంటారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అంతేకాకుండా రాబోయే కాలంలో, ఎందుకంటే వచ్చిన సంవత్సరన్నర కాలంలోనే ఇన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశారంటే రాబోయే కాలంలో మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసేటువంటి విధంగా, మరి ఎంతో మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి విధంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగం కానివ్వండి, కార్మిక రంగం కానివ్వండి, వ్యాపార రంగం కానివ్వండి, పరిశ్రమలు కానివ్వండి, అదేవిధంగా ఈ యొక్క ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మానవ వనరుల్ని ఏ రకంగా ఉపయోగించుకుని ఈ యొక్క ఈ యొక్క దేశానికి ప్రజలకి ఉపాధి కల్పించడంతో పాటు రాబోయే కాలంలో ఈ ఈ యొక్క రాష్ట్రానికి దేశానికి కూడా తోడ్పాటును అందించేటువంటి విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొట్టమొదటి స్థానంలో ఉండటానికి మరి జగన్మోహన్ రెడ్డి గారు అహర్నిశలు కృషి చేస్తున్నారనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా గమనించి మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వానికి తోడ్పాటును అందించేటువంటి విధంగా, వారు చేసేటటువంటి పనులకి సహాయ సహకారాలు అందించేటువంటి విధంగా, ఏదైనా సరే ఒక నాయకుడు చెప్తే తప్పనిసరిగా ఏదైతే చెప్తారో అదే పాటించేటువంటి విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలనే విషయాన్ని ఈ సందర్భంగా ఇతర రాజకీయ పార్టీల నాయకులకి, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికానికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వంలో అందరికీ కూడా న్యాయం జరిగేటువంటి విధంగా బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాలు, దళిత వర్గాలు, అదేవిధంగా మరి రిజర్వేషన్స్ మిగతా అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేద వర్గాలకు కూడా న్యాయం జరిగేటువంటి విధంగా కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనా విధానం ఉందనేటటువంటి విధంగా ఈ రోజు మన అందరికీ కూడా కనిపిస్తా ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరోసారి మీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా మరి సుఖ సంతోషాలతోటి ప్రకృతి కరుణించేటువంటి విధంగా పాడి పంటలతోటి, అదేవిధంగా వ్యవసాయం అంతా వ్యవసాయ రంగం అంతా కూడా మరి మంచి పంటలతో తొలుతుంది, అన్ని కుటుంబాలను కూడా వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా మరోసారి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ యొక్క చల్లని తల్లి అందరినీ కూడా కాపాడేటువంటి విధంగా, ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం అందరం కూడా చూస్తా ఉన్నాం, కరోనాతోటి అనేక కుటుంబాల్లో మరి ఎంతో మంది దూరమైన పోయినటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తా ఉన్నాం. ఆ యొక్క కరోనాను కూడా నిరోధించేటువంటి విధంగా ఈ యొక్క రా రాబోయే కాలంలో అందరికీ కూడా ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి విధంగా ఆ యొక్క భగవంతుని యొక్క తల్లి యొక్క దీవెనలు ప్రతి ఒక్కరి మీద కూడా ఉండాలని మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము. మీ మేకా చేసుకోవాలి.